కొవిడ్ బాధితులపై పరిశోధకులు మరో బాంబు వేశారు. ఇప్పటికే కరోనా బారిన పడిన వారికి సైడ్ ఎఫెక్ట్స్ చాలానే ఉన్నాయని వివిధ అధ్యయనాల ద్వారా తెలిసిందే. ఇన్ఫెక్షన్ ఏ స్థాయిలో ఉందన్న విషయంతో ప్రమేయం లేకుండా కరోనా బారిన పడిన వ్యక్తుల మెదల్లో వేగంగా ముసలితనానికి గురయ్యే అవకాశం ఉందని తాజా అధ్యయనం అంటుంది. వారి మెదల్లో ఉండాల్సిన దానికన్నా ఎక్కువ వార్ధక్యంతో ఉన్నాయని తేలింది. కోవిడ్ బారిన పడిన నాలుగు వందల ముప్పై రెండు మంది వ్యక్తుల మెదడు స్కాన్లు మహమ్మారికి ముందు, తర్వాత ఈ అధ్యయనం కోసం తీసుకున్నారు. తొమ్మిది వందల తొంభై ఆరు మంది ఆరోగ్యవంతుల స్కాన్లను తీసుకున్నారు. వీరితో పోలిస్తే వ్యాధి బారిన పడిన వారు మెదళ్లు ఐదున్నర నెలలు ఎక్కువగా వృద్ధాప్యానికి గురైనట్లు గుర్తించారు. కరోనా పీడితులు ఏకాంతంలో గడిపినందుకు, అనిశ్చిత పరిస్థితి ఎదుర్కొన్నందుకు కారణాలు కావచ్చని అధ్యయనకర్తలు పేర్కొన్నారు. మహమ్మారికి గురైన వయోవృద్ధులు, పురుషులు, నిరుద్యోగులు, తక్కువ ఆదాయం కలిగిన వారు, తగినంతగా చదువుకోని వారు, ఇతర బలహీన నేపథ్యం కలిగిన వారి మెదల్లో ప్రస్ఫుటమైన మార్పులు సంభవించాయని గుర్తించారు. మెదడు వార్ధక్యానికి గురైనప్పుడు వ్యక్తుల ఆలోచనలు మసకబారడం, సమాచార విశ్లేషణ, సేకరణ, అవగాహనకు కారణమైన ధారణ శక్తికి కోల్పోవడం, ఏకాగ్రత సన్నగిల్లడం వంటి లక్షణాలు ప్రదర్శిస్తారని పరిశోధకులు చెప్తున్నారు. ఈ వివరాలన్నింటినీ గమనిస్తే కరోనా మహమ్మారి దాటిపోయిందనుకోవడం కన్నా దాని దీర్ఘకాల ప్రభావాలను గుర్తించి మానసిక ఆరోగ్యాన్ని గమనిస్తూ ముందు చూపుతో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదిలా ఉంటే కోవిడ్ వ్యాక్సిన్ల వల్ల ఆకస్మిక గుండెపోటుల మరణాలు సంభవిస్తున్నాయంటూ ప్రచారం ఉధృతంగా సాగుతున్న విషయం తెలిసిందే. దీంతో Indian Council of Medical Research, AIIMS సంయుక్తంగా అధ్యయనాలు నిర్వహించాయి. కోవిడ్ వ్యాక్సిన్ కు ఈ ఆకస్మిక మరణాలకు ఎటువంటి సంబంధం లేదని ఇటీవలే నిర్ధారించింది.